జై శ్రీరామ్. జగిత్యాల జిల్లా కోరుట్లలో శనివారం సాయంత్రం జరిగిన పాప హత్య కేసులో సంచలన విషయాలు దాదాపుగా అందరికీ తెలిసిపోయినాయి. కానీ అక్కడ జనము మాట్లాడుకుంటున్న కొన్ని మాటలు సమాజానికి అవసరం. ఒక్కొక్కరు ఏడవని వాళ్ళు అక్కడ పాపాత్ములు, కంటతడి పెట్టని వాళ్ళు అయ్యో పాపం అనని వాళ్ళు పాపాత్ములు అన్నంత గంభీరమైన వాతావరణం అక్కడ కనిపించింది. ఎంత నమ్మక ద్రోహం, ఎంత ఆత్మవంచన అక్కడ. నిజంగా ఒక పిన్ని అంటే చిన్నమ్మ, తల్లి తర్వాత తల్లి, చిన్న అమ్మ ఇలాంటి పని చేస్తుంది అంటే, చేసింది అంటే అసలు ఎవరు నమ్మట్లేదు. ఎవడో మేనమామ ఆస్తి విషయంలో పట గొడవపడి దానిలో సతాయించాలి అట్లా చేసిన కొన్ని కథలు విన్నాం. లేకపోతే ఒక వరంగల్ జిల్లాలో ఒక 3 సంవత్సరాల పాపను రాత్రిపూట పడుకుంటే ఆ పాపను ఎత్తుకెళ్ళి మానభంగం చేసి హత్య చేసిన క్రూరత్వాన్ని చూసాం. కానీ నయవంచన, సెంటిమెంటల్ మర్డర్ ఇక్కడ ఎంత అసహ్యంగా కనిపిస్తుంది అంటే, మళ్ళీ చంపిన తర్వాత కూడా వాళ్ళతో పాటుగా ఉండి ఏడ్చిందంట ఆ పిన్ని. ఇది కొంచెం ధైర్యం కావాలి ఆ చిన్న తల్లికి కూడా. అంటే ఎందుకు ఇదంతా అంటే, అదేదో చిన్న చిన్న సినిమాలో ఒక పాట ఉంది, అనుబంధం ఆత్మీయత అంతా ఒక బూటకం, ఆత్మతృప్తికై మనుషులు ఆడుకునే నాటకం అని. అలాంటి పరిస్థితి ఇప్పుడు కనిపిస్తుంది. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు. పిల్లను, పాపను, బాబును, లేకపోతే ఒక చంటి పాపను ఆత్మీయుల దగ్గర వదిలిపెట్టడానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది, భయపడే పరిస్థితి వస్తున్నది. ఇదంటే ఇంకా ఎక్కడికి పోతున్నాయి ఈ మానవ సంబంధాలు అనేది ఇక్కడ వస్తున్న ప్రశ్న. వాళ్ళ ఏడుపు చూస్తుంటే, వాళ్ళ బాధ చూస్తుంటే ఎంత ఇబ్బందికరంగా ఉందంటే, అబ్బా ఇంత కూడా ఉంటుందా కష్టం అనేది, ఇట్లా కూడా ఉంటుందా అని చెప్పి అనుకోవాలి మనం. వాళ్ళ డెడ్ బాడీని తీసుకెళ్తుంటే వాళ్ళను, వాళ్ళ ఏడుపును, వాళ్ళ బాధను ఇక ఈ ప్రపంచంలో ఏ దేవుడు కూడా తీర్చలేడు, ఆపలేడు. అంతగా బాధపడుతున్నారు ఆ తల్లిదండ్రులు కానీ, వాళ్ళ రక్త సంబంధికులు కానీ. మరి ఈ తల్లి కూడా రక్త సంబంధికురాలే కదా, బావ బిడ్డనే కదా, అక్క బిడ్డనే కదా, తోడి కోడలే కదా, ఆ మాత్రం కనికరం లేకుండా పోయిందా అన్న విషయం వస్తున్నది. ప్రపంచ తీరుతెన్నులు మారుతున్నాయి మిత్రులారా. అంటే ఒకప్పుడు ఉమ్మడి కుటుంబం కలిసి ఉండి అందరూ ఎంతో గొప్పగా ఒకదానికొకటి, ఒక పిల్ల ఒక చంటి పాప ఒక డెలివరీ అవుతుంది అని అంటేనే, అంటే పెళ్ళి అయితేనే ఒక పండుగ, మళ్ళీ డెలివరీకి వస్తున్నది అంటే గర్భవతిగా ఉంటే ఇంకా పండుగ, వాళ్ళు భోజనాలు చేస్తారు, వీళ్ళు భోజనాలు చేస్తారు, మనం పోవాలి, రావాలి, చేయాలి, ఇదంతా ఒక వ్యవస్థ, ఒక సాంప్రదాయబద్ధంగా సెంటిమెంటల్ పరంగా ఉండేది. వాళ్ళు మనం భోజనం చేసిన వాళ్ళు మనం భోజనం చేస్తారు, ఒక సెంటిమెంటల్గా నడిచేది. అవన్నీ పోయినాయి. ఇప్పుడు ఆఖరికి వస్తే ఈ ఓర్వలేనితనంతో వాళ్ళు బాగా సంపాదించుకుంటారు, బాగా డబ్బులు సంపాదించుకుంటారు, వాళ్ళకి ఎక్కడ కూడా లోటు లేదు. వాళ్ళు జీవితకాలం ఏడాలా అంటే ఏం చేయాలా? వాళ్ళ పిల్లల్ని చంపాలా, లేదా వాళ్ళకి ఇంకైనా నష్టం చేయాలా అనే పరిస్థితి. ఒకప్పుడు ఎట్లుంటాయంటే ఆ దేవుడే ఇస్తాడు పని, మా వాళ్ళు బతకని సలా బతకని మన దేవుడు మనకి ఇయ్యడన్న ఫీలింగ్ ఉంటుండే. ఇప్పుడు అట్లా లేదు, వీళ్ళే చేసేస్తున్నారు. ఎంత కర్కశం, ఎంత రాక్షసత్వం. దయచేసి ఇది మానవీయ సంబంధాల విషయం లోపల జరుగుతున్న రాక్షసత్వాన్ని అందరూ ఖండించాలి, దీని మీద ఆలోచించాలి. ఖండిస్తే ఏమొస్తుంది, దాని మీద ఆలోచించాలి. ఈ ఆలోచన కనుక లేకపోతే చాలా ఇబ్బంది పడే పరిస్థితి భవిష్యత్తులో ఉంటుంది. కొందరిని నేను చూస్తున్నాను, భార్యతో గొడవ పెట్టుకున్న తర్వాత భర్త పోయి వాళ్ళ తల్లిగారింట్లో పడుకుంటున్నాడు. కొన్ని సంఘటనలు నేను చూసా కాబట్టి, అంటే ప్రత్యక్షంగా నేను చూసా కాబట్టి, ఎందుకంటే నన్ను ఎక్కడ బొంటిగా విసిగి చంపుతుందన్న, నాకు అలా ఏం పెట్టి చంపుతుందా మా అమ్మ అని చెప్పి అంటున్నారు. ఓ అది పరిస్థితి. అంటే ఇక్కడ ఎన్ని రకాలుగా పరిస్థితులు వస్తున్నాయంటే, ఎక్కడో ఈశాన్య భారతంలో కూడా మణిపూర్లోను మిజోరంలో ఒక లేడీ భర్తను చంపింది ఒకటి, ఇంకా ఎక్కడో ఏదో చంపారు ఒకటి, అది మేనమామతోటి ఇంకొకటి చంపారు అనేది, ఇవన్నీ కథలు కథలుగా రోజొకటి రోజొకటి తెలిసిపోతుంది. ఇందులో అనైతిక విలువలు, వివాహేతర సంబంధాల మర్డర్లు 80 నుంచి 85% ఉంటే, ఆస్తి తగాదాలకు సంబంధించిన ఒక 10 వరకు 10% వరకు ఉండొచ్చు. కానీ అహంతో, ఇట్లాంటి రాక్షసత్వమైన అహంతో వాళ్ళు ఎదుగుతుండ్రు. వాళ్ళు ఎదగకుండా ఏమంటే వాళ్ళు రోజు ఏడుస్తూనే ఉండాలా, అది నేను చూసుకుంటా ఇంట్లోనే ఉండాలా, మంచిగా నవ్వుకుంటూ ఉండాలా, అయ్యో గట్లయిందా అక్క, గట్లయిందా అని బాబా అని చెప్పని ఏడ్చుకుంటూ వాళ్ళు ఏడుస్తే ఓదారుస్తున్న ఈ మానసిక ఆనందాన్ని పొందడానికే ఇట్లాంటి కర్మలు జరుగుతున్నది తప్పితే ఇంకా వేరే ఏం కాదని చెప్పి చాలామంది అంటున్నమాట. ఇలాంటివి ఖండించాల్సిన అవసరం ఉంది. ఖండించడంతో పాటుగా కొంత సెంటిమెంటల్గా అంటే మానవీయ సంబంధాల యొక్క విలువను కూడా చెప్పాల్సి ఉంది. బతికితే ఎవరు అందాల వాళ్ళు బతకని కదా, చలో మీ ఆ జాగాలో మీరు బతుకురి, మా జాగాలో మేము బతుకుతాం, ఎవరి కాలం చల్లగా బతుకుతాం కదా. లేవు దొంగలటు పైసలు ఇటు. మళ్ళీ దీంట్లో దగ్గర ఉండి కలిసి ఉండి ఒకే చోట ఉండి ఈ గొడవలేంది, కొట్లాటలేంది, కథలేంది, కారకాలేంది, మాటలేంది, ఇది ఎంతవరకు ఇబ్బందికరంగా ఉంటుంది, ఎంత అసహ్యంగా ఉంటుంది చెప్పుకోవడానికి. అంటే ఈ సంబంధాల విషయం లోపల జరుగుతున్న పొరపాట్లను దయచేసి సభ్య సమాజం గమనించాలని కోరుకుందాం. జై శ్రీరామ్.